రెండు
మారేసి.
ఎందుకు పారేసింది?
నీళ్ళు పడతాయి.
కూర చేసుకుంటే
ఆమ్లెట్ రెడీ అయిపోతుంది ఆమ్లెట్. ఇటేమో కిచిడి రెడీ అవుతుంది కిచిడి. ఇది అబ్బా
కూర దాకా
ఇది క్యాబ్ది
ఆగే.
కిచిడి రెడీ అవుతుంది. ఇప్పుడే పొయ్యి మీద పెట్టినాం. పప్పులు రైస్ వేసి పొయ్యి మీద పెట్టింది స్వీట్ అయితే. ఇంకా కిచిడి రెడీ అయిపోతుంది ఇటు. ఇంక ఇటైతే ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఇటైతే ఇంకా బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి. పకోడీ అయితే పకోడీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు కిచిడి వచ్చి పోపు అయితే పెట్టాలండి. మంచిగా ఉడికింది కిచిడి అయితే సూపర్గా. చూడండి ఎంత మంచిగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు పోపు పెట్టేస్తా. పోపు పెట్టేసి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తా. అయితే కిచిడి అయితే రెడీ అయిపోయింది అనమాట. పెద్ద గిన్నెలు వేసాను, ఇంకా పిల్లలు అయితే తినేస్తారు. ఎట్లుంది రా కిచిడి? కిచిడి
అయ్యో వాళ్ళకి అర్థం అంత పెడతాను
ఇక
అది చెప్తే అర్థం
మనిషి ఇంత
వాళ్ళకిద్దా ఎట్లుంది నాన్న?
కాదే నీకు.
అనుకో ఇంత అనుకో ఇంత.
ఆయన కొంచెం సాని సోనుగానికి
ఎటు పోయిండు ఒక
వాడు తింటాడు.
తిను.
పోనీకైతే రెడీ అయినాం. ఏ ఏం ఊరుతారు? అరే
రాకేశం పిలువు రా, రాకేశం పిలువు.
ఆవకాయ పచ్చడి అయితే పెడుతుంది. సూపర్ ఉంది కదా రెడ్గా పచ్చడి బాగుంది. ఎల్లిపాయలు వేసిందా? ఏమి ఏమి అసలు ఏమి ఏమి ఆవకాయ పచ్చడి.
చాలా
ఇందులో ఇంకో దాంట్లో టమాటా పచ్చడి. నిన్ననే వేసింది.
నిన్ననే వేసిన.
ఎందుకంటే చిన్న బాక్సులలో పెడతాను, ఎందుకంటే మళ్ళీ అయిపోతే మళ్ళీ పట్టుకోపోవచ్చు. ఎందుకంటే ఇంకా అక్కడ పోయినాక అంత పెట్టుడు బాగుండదు అనమాట. ఏ అని చెప్పేసి చిన్న బాక్స్లో కొంటుపోతాను. ఒకటి అర కిలో ఉంటుందా? కిలో ఉంటుంది ఒకటి. ఏయ్ చేపలు చేపలు క్లీనింగ్ చేస్తుంది. అది సగం మాంసం. ఏ మై మాంసం పోతుంది అదే.
ముళ్ళుకు పోదా మరి, ముళ్ళు కొయ్యరాక కొయ్యత్తే ఎందుకు పోతుంది?
ఆపు ఆపు.
సాతకంతదని ఏడ దిగుతా?
ఉమ్. వీళ్ళ పెట్టి షార్ప్ లేదు.
ఇంక వంట డాడీ.
ఇంకా అక్క అయితే మాకు చేపలు తీసుకోవడానికైతే కడుగుతూ ఉంది. ఇంకా చేపలు అవి కడిగాక మేమైతే హైదరాబాద్కి తీసుకెళ్ళి ఇంకా చేపల ఫ్రై అన్న చేపల పులుసు అన్న పెట్టుకోవాలి. బ్లాక్ కంటిన్యూ అయితే చూడండి.
నీళ్ళాడ పోయిపో టోనీ, నీళ్ళాడ పోయిపోరా మమ్మీకి.
బా బ్యాటింగ్ కొట్టిందా స్వీట్?
హాల్ రూమ్లో ఆడితే మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం వరగడతారు ఇక.
ఇంకా ఇక్కడైతే ఇంకా హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా చేపలు కడిగి చేసేవరకు కొద్దిగా నైట్ అయింది. అక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో, ఆకాశంలో లైట్ వెలిగినట్టు సూపర్గా ఉంది. ఇంకా లేట్ అయిపోయిందండి ఇంకా చేపలు కడిగే వరకు. ఇంకా అందుకని చెప్పేసి సిక్స్ థర్టీ ఏమైంది. ఇంకా అప్పటికే చీకటి పడింది. ఇంకా అక్కడైతే ఇంకా బయలుదేరినాము. అది చూడండి మా ఆకాశం అయితే మంచిగా అనిపిస్తుంది. ఇంకా బాగుంది కదా అని చెప్పేసి దాన్ని అయితే వీడియో అయితే చేశాను. ఈరోజు వీడియో ఇంతేనండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.